ఫిబ్రవరి 19వ తేదీ నుండి 23 వరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింటింగ్ల సంఘాల జేఏసీ నాయకులు బంద్ కు పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బిల్డింగ్ పెయింటింగ్ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఫిబ్రవరి 19 నుండి 23వ తేదీ వరకు 5 రోజుల పాటు బిల్డింగ్ పెయింటింగ్ కార్మికుల సమస్యలు వాటి పరిష్కారం కోసం బంద్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇంటి యజమానులు, ఇంజనీర్లు, బిల్డర్స్, భవన నిర్మాణ కార్మిక సంఘాల కార్మికులు బంద్ సహకరించాలని వారు కోరారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై జేసీ, జై జేసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై జేసీ.
బిల్డింగ్ పెయింటింగ్ సంఘాల జేఏసీ తరపున ఈరోజు వేములవాడలో పోస్టర్ ఆవిష్కరణ జరుపుకోవడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల, హుస్నాబాద్ జోన్ వారీగా మేము మా VEMULAWADA తరపున ఈ దీనికి బంద్కు మద్దతు తెలుపడానికి అందరం ఏకతాటిగా నడవడానికి ఈరోజు ఉమ్మడిగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని జేఏసీ తరపున పోస్టర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది, చేయడం జరుగుతుంది.